పార్లమెంట్లో మోడీ గారు 2014లో కేంద్ర గవర్నమెంట్లో రావడం జరిగింది. ఇది 11వ సంవత్సరం నడుస్తుంది. చెప్పటానికైతే ఒకటే చెప్తారు, సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్. చెప్పడానికి ఈ మాటలు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అన్నప్పుడు ఎందుకు పర్టికులర్ ఒక కమ్యూనిటీని, ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తూ ఒకసారి ఎన్ఆర్సీ పేరుతో, ఎన్పిఆర్ పేరుతో, సిఏఏ పేరుతో, యూసీసీ పేరుతో, యూనిఫామ్ సివిల్ కోడ్ పేరుతో ఈ విధంగా ఒక పర్టికులర్ సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తూ ఇప్పుడు మరి స్పష్టమైన ఆధిక్యత రాకపోవటం వల్ల పార్లమెంట్లో వేరే పార్టీల మీద మరి ఆధారపడాల్సినటువంటి పరిస్థితి రావటం వల్ల అప్కే బార్ 400 పార్ అన్నారు. అప్కే బార్ 400 పార్ అన్నారు. ఆ 400 పార్ కాస్త ముక్కి మూలిగి 240 వచ్చినాయి. అందులో కూడా ఎన్నో లోపాలు ఉన్నాయి. నేనైతే ప్రజల చేత ఎన్నుకున్నటువంటి ప్రతినిధులని మేము గౌరవంగానే వాళ్ళతో సంబోధిస్తాం. కానీ ఏదైతే బిల్లు వక్ఫ్ సవరణ చట్టం మీరు పార్లమెంట్లో లోపభూయిష్టమైనటువంటి బిల్లుని ఆమోదించడానికి ఏదైతే పన్నాగం పన్నారో దీనికి వ్యతిరేకంగా నిలబడినటువంటి ఇండియా కూటమిలో ఉన్నటువంటి అలయన్స్ పార్టీలందరికీ కూడా పేరు పేరున అందరికీ మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ బిల్లు లోపభూయిష్టంగా ఉంది. అలాగే ముస్లింల యొక్క ప్రాపర్టీ ఏదైతే వక్ఫ్ ప్రాపర్టీ ఉందో ఈ ప్రాపర్టీ కార్పొరేట్ సంస్థలకు, పెద్దవాళ్లకు, పెత్తందారులకు వాళ్ళందరికీ కట్టబెట్టేటటువంటి యోచనలో భాగంగానే వక్ఫ్ అంటే అంకితం ఇచ్చినటువంటి భూములు, డెడికేటెడ్ ల్యాండ్స్. ఎవరికి అంకితం ఇచ్చారు? పీర్ల మాన్యానికి, మసీదు మాన్యానికి, దర్గా మాన్యాలకు ఎవరో దాతలు ఇచ్చారు. ఆ దాతలు ఇచ్చినటువంటి భూమి అల్లా యొక్క భూమి. అల్లాని ప్రార్థించేది ఎవరు? ముస్లింలు. మరి ఈ సబ్జెక్ట్లో ముస్లిమేతరులకి ఏం సంబంధం? ఇదే మాటని హైదరాబాద్ ఎంపీ అయినటువంటి మరి బారిస్టర్ అడ్వకేట్ అయినటువంటి అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా లేవనెత్తడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ముస్లింని కమిటీ నెంబర్గా తీసుకుంటారా? అలాగే యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి గుడి యొక్క ఆలయ కమిటీలో ఒక ముస్లిం సోదరుని మరి కమిటీలో నెంబర్గా తీసుకోగలరా? తీసుకుంటారా భయ్? మనం అందరం ఆలోచిద్దాం. తీసుకోరు. ఎందుకంటే వాళ్ళ కమ్యూనిటీకి మన భారతదేశం యొక్క గొప్పతనం ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వం అనేది మన భారతదేశ గొప్పతనం. విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న జాతులు, విభిన్న సాంప్రదాయాలు అన్నీ కలగలిపినటువంటి ఒక పుష్పగుచ్చం లాంటిది, ఒక బొకే లాంటిది. మరి ఇట్లాంటి దాంట్లో ఎవరి హక్కులు వాళ్ళకు ఉన్నాయి? హిందువులకు సంబంధించి కానీ, ముస్లింలకు సంబంధించి కానీ, క్రైస్తవులకు సంబంధించి కానీ, సిక్కులకు సంబంధించి కానీ, ప్రతి కులానికి సంబంధించి ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి. మరి ఇట్లాంటి వర్క్ఫ్ ప్రాపర్టీ ఏదైతే ముస్లింలకు సంబంధించిందో ఈ వక్ఫ్ బోర్డులో మరి ముస్లిమేతరులని తీసుకొచ్చి కమిటీ నెంబర్లుగా పెట్టి వాళ్ళకి పెత్తనం ఇచ్చి, జిల్లా కలెక్టర్కి పెత్తనం ఇచ్చి మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మన భారతదేశంలో 9,40,000 ఎకరాలు అంటే అంబానీ, ఆదానీ ఆస్తుల కంటే కూడా ఎక్కువ వక్ఫ్ ప్రాపర్టీ ఉంది. ఇది కనుక మనం కబ్జా చేసుకోగలిగితే మనం వచ్చే రోజుల్లో బలమైన ఆర్థిక శక్తిగా ఎదగొచ్చు. కార్పొరేట్లకు కట్టబెడితే మన ఆర్థిక పురోగతి మరి ముస్లింల తిరోగమనం మీద వేసుకోవచ్చు అనేటటువంటి ఒక దుష్ట సంకల్పంతో ఈ బిల్లు తేవటం జరిగింది. దీనికి వ్యతిరేకంగా నిలబడినటువంటి ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందో దీనికి వ్యతిరేకంగా ఆ బిల్లుని తిరస్కరించడం జరిగింది, మనందరికీ తెలుసు. అలాగే ఇండియా కూటమి కూడా తిరస్కరించడం జరిగింది. దీని మీద జాయింట్ పార్లమెంట్ కమిటీ వేయటం జరిగింది. దాంట్లో ఆంధ్రప్రదేశ్ నుంచి మన నర్సరావుపేట ఎంపీ అయినటువంటి శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని తీసుకోవటం జరిగింది. సార్, మీరు పార్లమెంట్ యొక్క తెలుగుదేశం పార్టీ సంబంధించి అధ్యక్షులు కూడా, మీతో ఒకటే విన్నవించుకుంటున్నాం. ఈ ఎలక్షన్ ఏదైతే 2024లో 2 నెలల క్రితం జరిగిందో, 3 నెలల క్రితం, దీంట్లో పెద్ద ఎత్తున ముస్లిం సామాజిక వర్గం కూడా మీ వెంట నిలవటం జరిగింది. మీరు ఎన్డీఏ కూటమిలో భాగస్వాములు అయినప్పటికీ కూడా మీ మీద విశ్వాసంతో మీరు ఒకటే చెప్పారు, మేమున్నాం, మీరేం బాధపడొద్దు, మీకు అన్యాయం జరిగే పనులు ఏం చేయనీయమని చెప్పి చెప్పారు. ఆ అవకాశం కూడా మీ దగ్గర ఉంది, ఎందుకంటే వాళ్ళకి స్పష్టమైన మెజార్టీ లేదు కాబట్టి. మా యందు దయ ఉంచి పార్లమెంట్ సభ్యులైనటువంటి శ్రీకృష్ణ దేవరాయలు గారు ఒక్కసారి ఆలోచించి మరి అందరి యొక్క సలహాలు సూచనలు తీసుకొని వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులకు ప్రవేశం లేదు, అలాగే ముస్లిం పర్సనల్ లా బోర్డు అనేది మనకు ఉంది, దాన్ని యూటిలైజ్ చేసుకొని మీరు అలాగే మన హైదరాబాద్ ఎంపీ అయినటువంటి అసదుద్దీన్ భాయ్, అలాగే డికే అరుణ గారు, వీళ్ళందరూ కూడా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి సంబంధించి బాధ్యత ఇవ్వటం జరిగింది జాయింట్ పార్లమెంట్ కమిటీలో. మీరందరూ కూడా ముస్లిం పెద్దలతో చర్చలు జరిపి ఈ బిల్లు ఏదైతే ఒక లోపభూయిష్టమైనటువంటి బిల్లు, ముస్లింలను నష్టపరిచే బిల్లు కాబట్టి మీరందరూ కూడా మీకు అండగా నిలబడ్డాం, మిమ్మల్ని నమ్మాం, ముస్లిం సామాజిక వర్గం పెద్ద ఎత్తున మీకు ఓట్లు వేయటం జరిగింది కాబట్టి ఈ బిల్లును ఎట్లా అయితే అందరం కూడా ముక్త కంఠంతో అందరం దీన్ని రిజెక్ట్ చేస్తున్నాం. దయచేసి ఈ బిల్లు పార్లమెంట్లో పాస్ కాకూడదని, ఇందులో మాకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరెవరైతే సహకరించారో అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.